Mega hero Sai Dharam Tej కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో తండ్రి కూతురు వీడియోపై యూట్యూబ్లో అశ్లీలంగా మాట్లాడుకోవడంపై రియాక్ట్ అయ్యి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. దీనిపై తెలంగాణ ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ వీడియోలో తండ్రి కూతుళ్ల రిలేషన్పై దారుణ కామెంట్స్ చేసిన యూట్యూబర్ని అరెస్ట్ చేశారు. ఈ న్యూస్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. సదరు వీడియోపై యూట్యూబర్పై చాలా మంది సెలబ్రిటీలు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేశారు. అయితే గతంలో కొంతమంది pawan kalyan మీద వ్యక్తిగతంగా బూతులతో మాట్లాడిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. pawan kalyanని ఎంత పచ్చిగా బూతులతో తిడుతుంటే ఎందుకు రియాక్ట్ కాలేదని సాయి ధరమ్ తేజ్ని కొంతమంది ప్రశ్నించారు. తేజ్ దానిపై ప్రస్తుతం ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. కానీ గతంలో ఓ యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూలో sai dharam tej చేసిన కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదే ఇప్పుడు సమాధానంగా మారుతుంది. pawan kalyanని ఎవరన్నా తిడితే నాకు చాలా బాధేస్తుంది. అయితే pawan kalyan రాజకీయాల్లోకి వచ్చిన తరువాత నన్ను, చరణ్ని, వరుణ్ణి, వైష్ణవ్ని పిలిచి మాట్లాడారు. నా గురించి ఎవరైనా మాట్లాడితే మీరు అస్సలు రియాక్ట్ కావద్దు. చాలామంది అబ్యూస్ చేస్తూ మాట్లాడతారు. వాటిపై మీరు అస్సలు స్పందించొద్దు. ఒకవేళ రియాక్ట్ కావాలని అనుకుంటే పూర్తిగా స్టడీ చేయండి, మొత్తం అవగాహన చేసుకోండి. తరువాత మీరు పాలిటిక్స్లోకి వచ్చి మాట్లాడండి. అలా కాకుండా మీ ప్రమోషన్స్లో ఉంటూ నన్ను తిట్టారని వాటిపై రియాక్ట్ అవ్వద్దు. నన్ను ఏమైనా అంటే మీకు కోపం వస్తుందని నాకు తెలుసు, కానీ వాటి గురించి నేను చూసుకుంటా. మీ కెరీర్ని మీరు చూసుకోండి. మీ సపోర్ట్ నాకు లైఫ్ లాంగ్ ఉంటుందని నాకు తెలుసు. మీరు ప్రత్యేకంగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ నా మీద వచ్చే విమర్శలపై ఏమాత్రం మీరు ఎట్టి పరిస్థితిలో రియాక్ట్ కావద్దు అంటూ చెప్పారని ఇంటర్వ్యూలో sai dharam tej పేర్కొన్నారు. ఈ ఇంటర్వ్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. pawan kalyanని ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, దారుణంగా అవమానకరంగా మాట్లాడినా మెగా ఫ్యామిలీ నుంచి ఎవ్వరూ రియాక్ట్ కారు. దీనిపై సోషల్ మీడియాలో జన సైనికులు అలాగే పవర్ స్టార్ అభిమానుల నుంచి వినిపించే ప్రశ్నలకి sai dharam tej నుంచి ఓ ఇంటర్వ్యూ ద్వారా సమాధానం వచ్చినట్లే అని చెబుతున్నారు.